హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Anu's kitchen. ప్రసాదంలో అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం. ఈసారి శ్రావణ మాసానికి ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. చాలా వెరైటీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. గోధుమ రవ్వతో చక్కెర పొంగల్ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. తప్పకుండా ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో మాత్రం తప్ప ఓన్లీ చూస్తూ ఉన్నారు కానీ కామెంట్స్లో తెలియజేస్తలేదు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో వీడియో షేర్ చేసి లైక్ చేస్తూ ఉండండి వీడియోని. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసారు. ముందుగా గోధుమ రవ్వతో చక్కెర పొంగల్ తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను 1 గ్లాస్ గోధుమ రవ్వ తీసుకున్నానండి. ఈ గోధుమ రవ్వ అంతా కూడా ఒక బౌల్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నారో అదే గ్లాస్తో అన్ని కూడా కొలతలు తీసుకోవాలండి. అలాగే ఇక్కడ 3 ఇప్పుడు మామూలుగా మనం రెగ్యులర్గా యూజ్ చేసుకుని టేబుల్ స్పూన్తో టేబుల్ స్పూన్ పెసరపప్పు యాడ్ చేస్తున్నాను. ఏ కప్పుతో కానీ గ్లాస్తో కానీ తీసుకుంటే దాంతో ఒక 3 టేబుల్ స్పూన్ ఇక్కడ పెసరపప్పు సరిపోతుంది. ఎక్కువ వాటర్ యాడ్ చేసేసుకొని ఇలాగ ప్రెస్ చేస్తూ కూడా ఒక 3-4 టైమ్స్ వరకు కూడా బాగా క్లీన్ చేసుకుందాం. ఇప్పుడు మనం గోధుమ రవ్వ అంతా కూడా క్లీన్ చేసుకునేటప్పుడు ఈ విధంగా మిల్క్ వాటర్లా వస్తుంది. బాగా ఫ్రెష్గా వచ్చే వరకు కూడా మనం క్లీన్ చేసుకోవాలి. ఈ రెండు కూడా నేను కుక్కర్లోకి యాడ్ చేసేస్తున్నానండి. మొత్తం కూడా బాగా క్లీన్ చేసుకోవాలండి. నానబెట్టిన అవసరం లేదు, మనం వేయించుకోని అవసరం లేదు. ఈ విధంగానే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఈ గోధుమ రవ్వ అంతా కూడా మనం కుక్కర్లో యాడ్ చేసుకున్న వెంటనే మనం ఏ గ్లాస్తో అయితే మనము గోధుమ రవ్వ తీసుకున్నామో సేమ్ గ్లాస్తోని 4 గ్లాసులు వాటర్ అనేది కుక్కర్లో యాడ్ చేసేస్తాం. 3 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. కుక్కర్ విజిల్ బాగా చల్లారిపోయింది. ఈ విధంగా చల్లారిపోయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేద్దాము. బాగా మెత్తగా అయిపోయింది. ఈ విధంగా మెత్తగా అయిపోవాలి. మరి కదా, వాటర్ కూడా ఏమీ లేవు. ఈ విధంగా ఉండాలండి. ఎప్పుడు కూడా మనం చక్కెర పొంగల్ తయారు చేసుకునేటప్పుడు కొద్దిగా పలసగానే ఉండాలి. ఈ విధంగా ఈరోజు బెల్లంతో చేస్తున్నాను నేను. మీరు బెల్లం ప్లేస్లో మీరు షుగర్తో కూడా యాడ్ చేసి తీసుకోవచ్చు. మనం స్వీట్లో సాల్ట్ యాడ్ చేయడం వల్ల మరింత టేస్ట్ వస్తుందండి. ఇక్కడ నేను 1 పించ్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. వెంటనే కూడా ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇక్కడ ప్యాన్లో నేను 1 టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేస్తున్నానండి. ఫ్రూట్స్ మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేయించుకొని వేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను జీడిపప్పు, కిస్మిస్, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన వెండి కొబ్బరి ఇవన్నీ కూడా యాడ్ చేసి మొత్తం కూడా వేయించుకుందాము. ఇవి మంచి కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలండి. డ్రై బాగా వేగిపోయినాయి. ఇవన్నీ వేగిపోయిన వెంటనే కూడా నేను ఒక బౌల్లోకి యాడ్ చేసేస్తున్నాను అండి. ఆ డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న వెంటనే కొద్దిగా గీ ఉంది, ఆ గీలోనే మనం ఇప్పుడు ఈ బెల్లం అంతా కూడా యాడ్. ఇక్కడ నేను బెల్లం అనేది 2 గ్లాసెస్ తీసుకున్నానండి. 3/4 కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను దీంట్లోని. బెల్లం ప్లేస్లో మీరు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఈ బెల్లం అంతా కూడా బాగా మెల్ట్ అయిపోతే చాలండి, బాగా పాకం అవసరం లేదు. బెల్లం బాగా మెల్ట్ అయిపోయింది. ఈ విధంగా మెల్ట్ అయిపోయిన వెంటనే ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న దీంట్లో మొత్తం కూడా వడపోసేసుకుందాం. ఈజీగా కొద్దిగా గడ్డి పీచు ఇవన్నీ కూడా మనకి సపరేట్ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా వడపోసుకోవడం వల్ల ఇదంతా కూడా మనం యాడ్ చేసుకున్న వెంటనే ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. స్టవ్ ఆన్ చేసేసుకొని ఇక్కడ నేను యాలక్కాయలు ఒక 4 లేక 5 యాలక్కాయలు అండి. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. ఈ విధంగా చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇంకా స్టవ్ బంద్ చేసేసుకోవచ్చండి. చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా పలసగా ఉంటే కొద్దిసేపటికి అండి, అందుకని ఈ విధంగానే ఉండాలన్నమాట. అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ఇదే విధంగా ట్రై చేయండి. పైన మళ్ళీ 1 టేబుల్ స్పూన్ అనేది నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యి చక్కెర పొంగల్లో ఎక్కువగానే పడుతుందండి. కామెంట్స్లో తెలియజేయండి. ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేసి వీడియోని లైక్ చేస్తూ ఉండండి. అలాగే T Anu's Kitchen subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేయండి. గోధుమ రవ్వతో కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి. బెల్లంతో మనం యాడ్ చేసాము. Thank you for watching.